నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటి అంటే, ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలకి అవగాహన లేని వ్యక్తి మాట్లాడే మాటలకు డిఫరెన్స్ మీద అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే చాలామంది ఏం చెప్తారంటే వన్ సైడ్ మాట్లాడుతున్నారు, వన్ సైడ్. ఇక్కడ వన్ సైడ్ ఎవ్వరూ మాట్లాడట్లేదు. ఇక్కడ వీళ్ళు మాట్లాడేదానికి ఇక్కడ వీళ్ళు మాట్లాడేదానికి వీడియోలతో సహా ప్లే చేసి చూపిస్తాను. అప్పుడు మీరే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎవరు ఏం మాట్లాడారు అన్నది. ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళు ఏం మాట్లాడారు, లేని వాళ్ళు ఏం మాట్లాడారు అనేది విత్ ప్రూఫ్స్తో సహా నేను చెప్తాను ఈరోజు. అదేంటో చూద్దాం. అదే ఈరోజు మన కమ్ టు the point. ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో 2 రోజుల క్రితం పర్యటించారు. ఆయన మంచి సబ్జెక్టే తీసుకున్నారు. అరటి రైతులు నష్టపోతున్నారు, వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలి, ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ ఆయన మంచి మంచి పాయింట్లు, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా మంచి మంచి పాయింట్లు లేవనెత్తి మాట్లాడుతున్నారు. అంతా బాగానే ఉంది. ఆ మాట్లాడిన టైంలో కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు. అంటే ఏంటి, అసలు సబ్జెక్ట్ ఏం చెప్తున్నారు, అసలు ఏంటి అనేది కూడా అర్థం కాని పరిస్థితిలోకి చెప్పారు. అది నేను ఊహించుకొని చెప్పట్లేదు, ఒకసారి నేను ఆ వీడియో కూడా ఉంది, నేను ప్లే చేస్తాను. అక్కడ ఇంకొక విషయం ఏంటో చెప్పారు తెలుసా? ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తోంది, అక్కడ వరకు ఓకే. అంతేగాని వీళ్ళు ఏం చెప్పారు అంటే, ఇప్పుడున్న ప్రభుత్వం ఎంతసేపు అదేదో గుడి అంట, అదేదో నెయ్యి అంట, అదేదో లడ్డు అంట. అదేదో గుడే, అదేదో నెయ్యా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మాజీ ముఖ్యమంత్రి అసలు ఏం మాట్లాడుతున్నారు? అక్కడికి మీరు దేనికోసం వెళ్ళారు? రైతుల్ని, అరటి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడ అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏంటి, అసలు పట్టించుకుంటున్నారా లేదా అనే పర్పస్ మీద వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడిన మాట ఏమిటి? అదేదో గుడే, అదేదో లడ్డూనా, అదేదో ప్రసాదమా, దాన్ని మాత్రమే వాళ్ళు ఫోకస్ చేస్తున్నారా, మిగతా ఏం పట్టించుకోవట్లేదా? మీరు అడిగేది చాలా ఒక పద్ధతి ప్రకారం అడిగితే బాగుండేది అని చాలామంది చెప్తున్న మాట. అంతటితో ఆపేశారా? అసలు అదేదో అదేదో అని ఒక్క దగ్గర ఆగలా. మీరు ఎన్ని చోట్ల అదేదో అదేదో అన్నారో ఒకసారి మీరే చూడండి. నేను ఏది ఊహించుకొని చెప్పట్లేదు. ఒకసారి ఆ వీడియో ఉంది, నేను ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
ఇన్పుట్ సబ్సిడీ మొన్న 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 ఈ మధ్య కాలంలోనే ఇదే పులివెందుల్లోనే గాలి వానకు మొన్న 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 లింగాల మండలంలో నేనే తిరిగిన జరుగుతూ ఉంది.
రైతులు పట్టించుకోలేదు సార్. అది
ఇన్పుట్ సబ్సిడీ మొన్న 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 ఈ మధ్య కాలంలోనే ఇదే పులివెందుల్లోనే గాలి వానకు మొన్న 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 లింగాల మండలంలో నేనే తిరిగిన.
చూశారు కదా, నేను చెప్పిన దాంట్లో అవాస్తవం ఏదైనా ఉందా ఒకసారి మీరే ఆలోచించండి. ఇక deputycmpawankalyan గారి రాజోలు పర్యటన గురించి కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. రాజోలు గడ్డ అంటూ ఆయన ఒక భీకర గొంతుతో ఆయన మాట్లాడారు. అంటే ఏదో పెద్ద ఓవర్ యాక్షన్గా మాట్లాడుతున్నారులే అని అనుకున్నారు చాలామంది. ఓవర్ యాక్షన్ కాదు, అక్కడికి వెళ్ళి కొబ్బరి రైతులు పడుతున్న కష్టాన్ని చూసి, వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారో చూసి ఏదో కొన్ని కోట్లు ఇస్తాం, లేకపోతే అన్ని కోట్లు ఇస్తాం, లేదో బాగు చేస్తామని చెప్పి రాలా. ఆయన చెప్పింది ఒకటే, ఫస్ట్ ఫస్ట్ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రాజ్యాంగం వల్లే మనం మన హక్కులని పొందగలుగుతున్నాము అన్నట్టుగా మాట్లాడుకుంటూనే ఏ విధంగా మాట్లాడారు అనుకుంటున్నారు? ఈ కొబ్బరి రైతుల సమస్య ఏమిటి అంటే ఉప్పు నీరు వల్ల ఈ కొబ్బరి చెట్లు చనిపోతున్నాయి కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం అయితే చూపాలి, ఒక ప్రణాళికాబద్ధంగా అయితే ముందుకు వెళ్ళాలి. ఏ విధంగా వెళ్ళాలి అంటే, ఇప్పుడు ఏదో నేను వచ్చేసాను, మీకేదో హామీ ఇచ్చేసాను, మీతో చప్పట్లు కొట్టించేసుకున్నాను, వెళ్ళిపోయాను అనేది నా ఉద్దేశం కాదు. నేను అధికారంలో ఉన్నా లేకపోయినా సరే నేను చేసే ప్రతి పని కూడా మీకు ఉపయోగకరంగా ఉండాలి. ఆ ఉద్దేశంతో మిమ్మల్ని 45 రోజుల సమయం అడుగుతున్నా. ఈ 45 రోజుల సమయం నాకు ఇవ్వండి. ఈ 45 రోజుల సమయంలో మీ కొబ్బరి చెట్లకు సంబంధించి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని అయితే నేను ఫైండ్ అవుట్ చేస్తాను, అధికారులతో చర్చిస్తాను, ఇన్ని కోట్ల రూపాయలు అవుతుంది అని చెప్పి కలెక్టర్తో మాట్లాడాను, ఆయన చెప్పడం జరిగింది అంటూ దాని గురించి రైతుల దగ్గర మాట్లాడడం జరిగింది. అంటే ఒకసారి విధానం చూసారా, ఇక్కడ అక్కడ మాట్లాడిన విధానానికి ఇక్కడ మాట్లాడిన విధానానికి అదేదో గుడి అని ఆయన చెప్తే రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అంటూ ఈయన చెప్పారు. మరి ఆ వీడియో ప్లే చేశాం కదా, చూసారుగా. మరి ఈయన కూడా ఏమన్నారు, మళ్ళీ కల్పితాలు వన్ సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారు అంటారు. మరి ఈయన మాట్లాడిన మాటలు కూడా ఒకసారి చూద్దాం.
నా కలెక్టర్ గారితో మాట్లాడుతుంటే కూడా బ్యాక్ వాటర్స్ ఇవన్నీ చాలా అన్ఎక్స్ప్లోర్డ్ ఏరియా కోనసీమ అంతా. దీన్ని ఉపాధి పరంగా అందరికీ ఏమేం చేయగలం? మేజర్ ఉపాధి కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి తోటలు మీ జీవనోపాధికి దెబ్బ కలుగుతున్నప్పుడు ఒక ఆల్టర్నేటివ్ ఏంటని మళ్ళీ మాట్లాడుతూ ఉంటే, సో దీనికి ఒక సమగ్రమైన ఒక ప్రణాళిక అయితే కావాలి. దీనికి మీకు ఉపాధి అవకాశాలు బలంగా ఉండాలి, అది మీ హక్కు అది. సో దానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఒకసారి మన స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా కొంత చేసామా గ్రూప్గా, ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి.
చూశారు కదా పులివెందుల వర్సెస్ రాజోలు ఏ విధంగా మాట్లాడారు ఏంటి అనేది. ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఈయన ఉప ముఖ్యమంత్రి. ఒకసారి ఆలోచించండి, ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఎటువంటి మాటలు మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి అయ్యి ఎటువంటి మాటలు మాట్లాడారు. ఈయనకున్న రాజకీయ అనుభవం 5 ఏళ్ళు, ఈయన జస్ట్ మొన్నే వచ్చారు. మాట విధానం చూసారు ఏ విధంగా ఉందో. ఇది ఈయన కించపరచడానికో ఈయన్ని హైలైట్ చేయడానికో కాదు. అంటే రాజకీయాలు అంటే ప్రజాసేవ అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాసేవ అంటే ఆ సమస్య మీద మనం పోరాడుతున్నామని గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి వాళ్ళను మనం స్వాగతించాలి అనేది ప్రజలకి ఆల్రెడీ వాళ్ళ హృదయాల్లో ముద్ర పడిపోయింది. ఎవరు పని చేస్తారు, ఎవరు పని చేయరు అనే దాని మీద. ప్రజా సమస్య అనేది ఎవరో గుర్తు చేస్తే, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఇష్టం వచ్చినట్టు అక్కడికి వెళ్ళి మర్చిపోయి ఏదేదో మాట్లాడటం కాదు. అసలు ఆ సమస్య ఏంటి, ఆ సమస్య మీద కనీస అవగాహన ఉండాలి కదా, దాని గురించి ఏం జరుగుతోంది, పూర్వాపరాలు అనేది తెలిసి ఉండాలి కదా అని ఈ రెండు వీడియోలు చూసి చెప్పొచ్చు. ప్రజా సమస్య మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారు, లేని వాళ్ళు ఎలా మాట్లాడతారు అనేది ఈ రెండు వీడియోల ద్వారా మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.